అండి పైసెస్ అంటే మీనరాశి అండి. మీనరాశికి సంబంధించి వాళ్ళు మీరైనా మీ పర్సన్ ఎవరైనా సరే అండి, వాళ్ళ గురించి వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం అనమాట. గివింగ్ నేచర్ వీళ్ళకి కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. కృతజ్ఞత భావం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది అన్నట్టు మనకి తెలుస్తుంది అనమాట. ప్రతిస్పందనాత్మకంగా కూడా వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు అన్నట్లు మనకు తెలుస్తుంది. ఇది వాళ్ళ స్ట్రెంగ్త్ అనమాట. వీళ్ళ వీక్నెస్ అంటే కొంచెం ఎక్కువగా సఫరింగ్, బాధపడుతూ ఉండడం, నారిస్టిక్గా ఉండడం అంటే ఆత్మ వ్యామోహం ఎక్కువగా ఉండే పర్సన్స్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉందండి. మోసపోయే పర్సన్స్ కూడా ఉంటారన్నమాట. కొన్ని కొన్ని విషయాలు ఎక్కువగా మోసపోయే పర్సన్స్ కూడా వీళ్ళు ఉంటారన్నట్లు మనకి తెలుస్తుంది. వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్ ఏంటి అనేది మనం చూద్దామండి. వీళ్ళ ఇంటరాక్టివ్ చాలా అట్రాక్టివ్, ఆకర్షితులు అయ్యే స్వభావం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇతరులకి ఎక్కువ ఆకర్షితులు అవుతారు అన్నట్లుగా మనకు తెలుస్తుంది అనమాట. కొన్ని విషయాలు చాలా బాధగా ఉంటారు అనమాట, బాధపడుతూ ఉంటారు ఎక్కువ. కొన్ని విషయం అంటే మోసపోవడం వల్ల కూడా కొన్ని విషయాల్లో బాధపడే సూచనలు కూడా వీళ్ళ లైఫ్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నట్లు మనకు తెలుస్తుంది. కొన్ని విషయాలు చాలా తీవ్రంగా కూడా ఆలోచిస్తూ అంటే చేయడం కూడా పనులు కూడా తీవ్రంగా మనసుకు తీసుకొని ఉంటారనమాట. అది బాధ అయినా ఏదైనా కానీ వాళ్ళ వాటి స్వభావంగా ఉంటారనమాట. హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ ఈ మనసులో ఉన్న వ్యక్తి కానీ లేదా మీ కానీ మీరు కానీ మీరు మీ లవర్ కానీ అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి కానీ మీరు కానీ మీరు ఒకవేళ లవర్ అయ్యారు, మీరు లవ్ చేస్తున్నారు కాబట్టి లవ్ చేస్తూ ఉంటే ఇక్కడ ఈ కార్డ్స్ అనేది రాసుల వైజ్గా పెట్టానమాట. అంటే మీ బలం ఏంటి, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, మీ ఇంటరాక్టివ్ స్టైల్ అనేది మీది ఏంటి అనేది తెలుసుకోవచ్చు అండి. అది మీదైనా మీ పర్సన్దైనా ఎవరిదైనా కూడా. ఇది కేవలం లవర్స్ అయితే మాత్రం వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది అనమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ మనము రాసుల ప్రకారం నేను చెప్పాలని అనుకుంటున్నాను అనమాట ఈరోజు. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉందండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే ఫస్ట్ రాశి ప్రకారం ఏరీస్ రాశి అండి. ఏరీస్ అంటే మేషరాశి. మేషరాశి గురించి మనం ఫస్ట్ ఈ రాశిలో వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వీళ్ళ వీక్నెస్ ఏంటి, వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్, ఇది మీరైనా అవ్వచ్చు లేదంటే మీ పర్సన్ అయినా ఎవరైనా అవ్వచ్చు అనమాట. వాళ్ళు లవర్ అయితే లవర్ గురించి మనం ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఫస్ట్ చూద్దామండి వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అంటే డెడికేటెడ్ అని వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఆర్డినెంట్, ఇంటెన్స్ అని మూడు వస్తున్నాయి అనమాట. డెడికేట్ అంటే దేనికైనా కానీ అంకితం అంటే అంకితం చేయగల స్వభావం ఉంది వీళ్ళకి అనేది చెప్తుంది. అది మీరైనా కావచ్చు, మీ పర్సన్ అయినా కావచ్చు. చాలా డెడికేటెడ్గా ఉంటారండి. అది వర్క్ విషయంలో అయినా, అది సపోజ్ ఒకవేళ మీ విషయంలో అయినండి, ఒకవేళ మీరు గొడవ పడి సపరేషన్లో అయితే ఉన్నా కూడా ఇక్కడ సపరేషన్ అయిన వాళ్ళు చూడొచ్చండి, సపరేషన్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు అనమాట. ఈ రీడింగు డెడికేట్గా, చాలా డెడికేట్గా ఉంటారని చెప్పి చెప్తున్నాము. ఆర్డినెంట్ అని వస్తుంది, అంటే తీవ్రంగా ఏదైనా సరే వీళ్ళు ఏదైనా తీసుకుంటే వాళ్ళ మనసుకి దృష్టికి తీసుకుంటే దాన్ని తీవ్రంగా ఏదైనా చెయ్యగలరు, ఏదైనా వాళ్ళు సాధించగలరు అనేది అంటే స్వభావం ఉంటుంది అనమాట. వాళ్ళు అంత తీవ్రంగా వాళ్ళు మనసుకి తీసుకుంటారు. ఇప్పుడు ఒకవేళ మీరు గొడవ పడినా ఏదైనా కానీ దాన్ని వాళ్ళు చాలా సెన్సిటివ్గా తీసుకుంటారనమాట. దాన్ని అది మైండ్కి తీసుకునే ఉద్దేశం ఉన్న పర్సన్ అన్నట్లుగా చెప్పొచ్చు. అది మీరైనా మీ పర్సన్ అయినా. వీక్నెస్ అనేది చెప్తుందండి. అన్రియలిస్టిక్ అంటే కొన్ని కొన్ని విషయాలండి వీళ్ళు చాలా ఎలా ఉంటారంటే అవాస్తవికంగా కొన్నిటి నమ్మే సిచ్యువేషన్లో ఉండరన్నమాట. ఏమైనా చెప్పినా కూడా తీసుకునే సిచ్యువేషన్లో ఉండరన్నమాట, అవాస్తవంగా ఉంటారన్నమాట. కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు చాలా డిమాండ్ చేసే నేచర్ కూడా వీళ్ళకు ఉంటుంది. కొన్ని విషయాల్లో నెగ్లిజెన్సీ కూడా ఉంటుంది అన్నట్లుగా వీళ్ళ బలహీనతలు అనమాట. నెగ్లిజెన్సీ ఉంటుంది. కొన్ని అవాస్తవికంగా కొన్ని నమ్మని విషయాలు, మనసుకు తీసుకోని విషయాలు ఇలాంటివి అనమాట. కొన్ని చెప్పినా కానీ తీసుకోరనమాట మైండ్కి, అట్లా ఉంటాయి. కొన్ని అవాస్తవికంగా కూడా విషయాలు కూడా చెప్పొచ్చు. ఒకవేళ ఎవరైనా చెప్పినా కూడా అవి నిజం కాదు అన్నట్లు కూడా వీళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇంటరాక్టివ్ స్టైల్ ఏంటిది అంటే కమిటెడ్ అనమాట, కట్టుబడి ఉంటారు దేనికైనా కూడా. ఐడియాలిస్టిక్గా ఉంటారు, చాలా పాజిటివ్గా ఉంటారు అనమాట. ఆదర్శవాదాలు కూడా ఉంటారు అనమాట వీళ్ళు. కొన్ని ఆదర్శాలు కూడా వీళ్ళకు ఉంటాయి. ఏదైనా ఒకదాన్ని ఆదర్శంగా తీసుకోగలరు ఒక వ్యక్తిని కానీ దేన్నైనా, బర్ సపోజ్ అట్లా ఉంటారనమాట. ఐడియాలిస్టిక్ కూడా ఆలోచిస్తారనమాట, పాజిటివ్గా కూడా ఉంటారు. ఇంటరాక్టివ్ వీళ్ళ స్టైల్ అనేది ఇలా ఉంటుంది అనమాట. దేనికైనా కమిటెడ్ ఇస్తే కట్టుబడి ఉంటారు అన్నట్లుగా ఇక్కడ మనకు వస్తున్న మెసేజ్ అనమాట. ఇది ఫస్ట్ అనమాట. ఇది నెక్స్ట్ కార్డు చూద్దామని. నెక్స్ట్ వచ్చి టారస్ అంటే వృషభ రాశి అనమాట. వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వీళ్ళు ఒకవేళ లవర్ అయినా మీరైనా మీ పర్సన్ అయినా అండి, ఎవరి గురించి అయినా మీరు చూడొచ్చు. వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అనేది వీళ్ళ బలం అంటే సెక్సువల్గా కూడా ఉంటారండి వీళ్ళు. నెక్స్ట్ వచ్చి ఎక్స్ప్రెసివ్ అంటే ఎక్స్ప్రెసివ్ అంటే వ్యక్తపరచగలరు అనమాట. దేన్నైనా కానీ చెప్పగలరు అనమాట, మనసులో దాచకుండా హానెస్ట్గా నిజాయితీగా కూడా ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట వీళ్ళ స్ట్రెంగ్త్. వీక్నెస్ వచ్చేసి ఇన్సెన్సిటివ్గా ఉంటారనమాట వీళ్ళు. చాలా ఇన్సెన్సిటివ్ అంటే వీళ్ళ వీక్నెస్ కూడా చూడండి, ఇన్సెన్సిటివ్గా ఉంటారనమాట. సెన్సిటివ్గా ఉండరు, కొన్ని కొన్ని విషయాలు సెన్సిటివ్గా ఉండరు అని ఇక్కడ మనకు తెలుస్తుంది అనమాట. వీళ్ళ వీక్నెస్ అది కూడా అయ్యిద్ది. ఒక కొన్ని కొన్ని విషయాలు జాలి లేకుండా కూడా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఇక్కడ మనకు వస్తున్న ఉన్న మెసేజ్ చెప్పాలి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసండి ఏ పొసెసివ్నెస్ కూడా వీళ్ళకి ఎక్కువ ఉండిద్ది అన్నట్లుగా మనకు తెలిసిద్దండి ఈ కార్డు. అంటే ఈ కార్డు అంటే ఈ రాశి గల వరకు పొసెసివ్ అంటే దేన్నైనా స్వాధీనం చేసుకోవాలి అనే ఇది కూడా వీళ్ళల్లో ఉంటుంది అన్నట్టుగా చెప్పొచ్చు. ఇది టారస్ అనమాట, వృషభ రాశి వాళ్ళకు. ఇంటరాక్టివ్ స్టైల్ వచ్చేసి వీళ్ళు ఇంటరాక్టివ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే నిజాయితీగానే ఉంటారండి. దేని పట్ల అయినా సరే వీళ్ళు ఉండాలి అనుకుంటే దాన్ని నిజాయితీగానే ఉంటారు, పోరాడతారు, నిజాయితీగానే ఉంటారు. వీళ్ళ నేచర్ కూడా నిజాయితీగానే ఉంటుంది అన్నట్లుగా మనకు తెలుస్తుంది అనమాట. దేని విషయంలోనైనా చాలా స్పష్టంగా కూడా ఉంటారు. ఏమైనా చెప్పాల్సిన విషయంలో వస్తే చాలా స్పష్టంగా చెప్పాలని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే విధానం ఏదైతుందో అది చాలా ఎక్స్ప్రెసివ్గా కూడా ఉంటారన్నమాట. వీళ్ళు స్పష్టంగా ఏదైనా చెప్పగలుగుతారనమాట. ముందుకు వెళ్ళే స్వభావం కూడా ఉంటుంది అనమాట. ఏ విషయంలో అయినా సరే ముందుకి వెళ్ళాలి, ముందుగా నేను చేయాలి అలా ఎలా అనుకుంటారో అలాంటి నేచర్ కూడా వీళ్ళకు ఉంటుంది అన్నట్లుగా చెప్పవచ్చు అనమాట. ముందుకు వెళ్ళాలి ఏదైనా సరే, ఏ విషయంలో అయినా, అది వర్క్ అయినా ఏదైనా జాబ్ అయినా ముందుకు వెళ్ళాలి. ఒక వ్యక్తి విషయంలో అయినా నేనే ముందుండాలి, నేనే ఇది చెయ్యాలి అన్నట్లు కూడా ఉంటారు అన్నట్లుగా మనకు వస్తున్న మెసేజ్ అనమాట. ఇది సెకండ్ అనమాట వృషభ రాశి వాళ్ళకండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చి జెమిని అంటే మిథున రాశి అనమాట. వీళ్ళు ఒకవేళ ఎవరైనా సరే, మీరైనా మీ పర్సన్ అయినా తీసుకోండి, ఎవరైనా సరే అండి. ఇక్కడ వీళ్ళ స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది అంటే ఏదైనా కానీ అవైలబుల్గా ఉంటారనమాట, అంటే అందుబాటులో ఉంటారనమాట. ఏ విషయాన్నైనా చెయ్యాలి అనుకుంటే ఒక వ్యక్తి హెల్ప్ చేయాలన్నా ఏది చేయాలన్నా కూడా వీళ్ళ స్ట్రెంగ్త్ అంటే ముందుగా ఉంటారు అన్నట్లు చెప్పొచ్చు అనమాట. అందుబాటులో కూడా ఉండగలరు. వీళ్ళు ఏదైనా ఒక మనసుకు తీసుకుంటే వాళ్ళు చెయ్యాలనుకుంటే దాని మీద కృషి చేసి పోరాడగల స్వభావం అనేది వీళ్ళకి ఉంటుంది అన్నట్లుగా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి వీక్నెస్ ఎలా ఉంటుంది అంటే వీళ్ళ వీక్నెస్ అండి అదే అండి, వీళ్ళ నమ్మదగిన విషయంగా ఉంటారు. ఏదైనా ఒక విషయం చెప్పాల్సి వచ్చినప్పుడు అయితే వీళ్ళకి మనం ధైర్యంగా చెప్పొచ్చు అనమాట. అంటే అంత నమ్మకం కలిగిన వ్యక్తిలాగా వీళ్ళు ఉంటారనమాట. మనము అంటే ఒక విషయం వీళ్ళకి చెప్తే వీళ్ళ నోట్లో దాగుతుందా లేదా అనేది ఉంటుంది కదా, కానీ వీళ్ళు నిజాయితీగా ఉంటారు కాబట్టి, హానెస్ట్గా ఉంటారు కాబట్టి మనం వీళ్ళకి చెప్పొచ్చు ఏ విషయమైనా అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని స్ట్రిక్ట్గా ఉంటారనమాట. కొన్ని కొన్ని విషయాల్లో యాంగ్రీ అంటే కోపంగా ఉంటారు అనమాట. కొన్ని కొన్ని విషయాలు విచక్షణ లేకుండా కూడా కొన్ని విషయాల్లో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. అతిగా కూడా ఎక్కువగా మాట్లాడతారు, ఓవర్ థింకింగ్ అనమాట, ఓవర్ రియాక్షన్, అతిగా కూడా మాట్లాడడం అనేది కూడా వీళ్ళ నేచర్ అన్నట్లు చెప్పొచ్చు. ఇంటరాక్టివ్ స్టైల్ అనమాట. నేరుగా ఉంటారు, డైరెక్ట్గా ఏదైనా నేరుగా చెప్పేయగలరండి వీళ్ళు, డైరెక్ట్గా అంటే ముక్కుసూటిగా ఉంటారు అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుందండి. నెక్స్ట్ రియాక్టివ్గా కూడా ఉంటారు, చాలా రియాక్టివ్గా ఉంటారు. నెక్స్ట్ వచ్చి ఏదైనా బహిరంగంగా వ్యక్తపరచగలరు. చెప్పాలన్న విషయం ఏదైనా ఉంటే అది సూటిగా, ముక్కు సూటిగా అంటారు కదా, స్ట్రైట్గా, అలాంటి విషయాలు కూడా వీళ్ళు చెప్పగలరు అనేదిగా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. అండి క్యాన్సర్ చూద్దాము. క్యాన్సర్ వచ్చేసేసి మనకి ఇక్కడ స్ట్రెంగ్త్ అండి, స్ట్రెంగ్త్ వచ్చేసి డిస్క్రీట్ అని వస్తుంది అనమాట. అంటే వేగంగా ఉంటారు, ఏ విషయంలో అయినా చాలా వివేకవంతులు వీళ్ళని, వీళ్ళ స్ట్రెంగ్త్ అనమాట ఇదండి. నెక్స్ట్ వచ్చి డిప్లొమాటిక్గా ఉంటారనమాట. వీళ్ళు చాలా డిప్లొమాటిక్గా క్లియర్గా కూడా ఉంటారు, స్పష్టంగా ఏదైనా చెప్పగలరు, చెప్పాలనుకున్న విషయంలో కానీ చేయాలనుకున్న పనుల్లో కానీ చాలా స్పష్టంగా ఉంటారు అన్నట్లు మనకు తెలుస్తుంది. వీక్నెస్ వచ్చేసి వీళ్ళ వీక్నెస్ చూద్దామండి. వీళ్ళ వీక్నెస్ అయితే కొన్ని కొన్ని విషయాల్లో మోసపూరితంగా అంటే మోసపోవడం కూడా జరుగుతుంటుంది అన్నమాట వీళ్ళ విషయాల్లో. కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఎదుటి వారిని ఎక్కువగా నమ్మడం వల్ల కూడా కొన్ని విషయాలు మోసపోతూ ఉంటారనమాట. కొన్ని విషయాలు దాచిపెట్టే స్వభావం కూడా ఉంటుంది అన్నచ్చి చెప్పొచ్చండి. కొన్ని కొన్ని విషయాలు తప్పుగా కూడా చెప్పాలి, తప్పుగా కూడా చెప్తుంటారు అనమాట వీళ్ళు. వీళ్ళ వీక్నెస్ అదే, అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకుని కొన్ని విషయాల్లోకి మార్చి చెప్పడం, తప్పుగా కూడా చెప్పేది, వీళ్ళని కొంతమంది తప్పుగా అర్థం చేసుకునేది కూడా ఉంటుంది అనమాట వీళ్ళ నేచర్ ప్రకారం అనమాట. వీళ్ళు చెప్పేది అంటే స్పష్టంగా చెప్పలేకపోవడం వల్ల కూడా తప్పుగా ఉండే అర్థం చేసుకుంటారు ఎదుటి వాళ్ళు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఆత్మవిశ్వాసం ఎక్కువగా కలిగిన వాళ్ళు అయి ఉంటారండి వీళ్ళు. అంటే వీళ్ళు ఇంటరాక్టివ్ స్టైల్ అనమాట. ఆత్మవిశ్వాసం వీళ్ళకి ఎక్కువగా ఉండిద్ది అన్నట్లుగా చెప్పొచ్చు అనమాట. ఏదైనా చెప్పాలంటే హృదయపూర్వకంగా స్పష్టంగా చెప్పే నేచర్ కూడా వీళ్ళకు ఉంటుంది అన్నట్లు మనకి కనిపిస్తుంది అనమాట. ఇంటరాక్టివ్ స్టైల్లో కూడా అదే వచ్చిందండి. ఇది క్యాన్సర్ గురించి అండి, కర్కాటక రాశి గురించి. వీళ్ళకి ఎమోషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది వచ్చేసి వాటర్ సైన్ కాబట్టి వీళ్ళకి ఎక్కువ ఎమోషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు అనమాట. కర్కాటక రాశి క్యాన్సర్ అనేది ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటాయి అన్నట్లుగా మనకి ఇక్కడ చెప్పొచ్చు అండి. వీళ్ళకి ఇక్కడ ఈ కార్డు వచ్చిన వాళ్ళ, ఈ కార్డు అంటే ఈ రాశి గల వాళ్ళకి. నెక్స్ట్ కార్డు ఏంటనేది చూద్దామండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి లియో. లియో అంటే ఇక్కడ మనకి తెలుసు సింహరాశి అనమాట. వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అని అంటే వీళ్ళు ఏదైనా కూడా బహిర్ముఖులు అనమాట. ఏదైనా బహిర్గతంగా చెప్పేయగలరు, లోపల ఏం దాచకుండా అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ప్రదర్శనాత్మకంగా ఉంటారు అనమాట. ఏదైనా ప్రదర్శించే స్వభావం ఉంటుంది అనమాట. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అలాంటివి కూడా వీళ్ళకి బాగా ఉంటాయి అన్నట్లు మనకి ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ వచ్చి ఇచ్చే నేచర్ కూడా, గివింగ్ నేచర్ కూడా వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది అన్నట్లు మనకు కనిపిస్తుంది. స్ట్రెంగ్త్ అనమాట. అది ఎవరైనా కావచ్చండి. లియో అనేది సింహరాశి లవర్ అయినా, మీరైనా, మీ పర్సన్ అయినా, ఎవరి గురించి అయినా మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చి వీళ్ళ వీక్నెస్ ఏంటిదంటే క్రిటికల్ సిచ్యువేషన్స్ కూడా కొన్ని వీళ్ళకి లైఫ్లో జరుగుతాయి అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుందండి. నెక్స్ట్ వచ్చి క్షమించని స్వభావం కూడా వీళ్ళలో కొన్ని కొన్ని సందర్భాల్లో క్షమించని స్వభావం కూడా ఉంటుంది అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్ అంటే ఏంటంటే మక్కువ, అంటే పొసెసివ్నెస్ ఉంటుంది కదా, అట్లాంటిదని పొసెసివ్ నేట్ అండి. ఇక్కడ పొసెసివ్ నేట్ అనమాట. అంటే మక్కువ, వేటి గురించే ఎక్కువ మక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నట్లుగా మనకు తెలుస్తుంది అనమాట. వివేకవంతులై ఉంటారండి ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా వివేకవంతులుగా కూడా ఉంటారు అన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ అండి వర్గో అనమాట. వర్గో అంటే కన్యా రాశి. వీళ్ళు లవర్ అయినా మీరైనా మీ పర్సన్ అయినా వీళ్ళ స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది అంటే చాలా అట్రాక్టివ్గా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు అన్నమాట. చూడడానికి చాలా థాట్ఫుల్గా, ఆలోచనాత్మకంగా చాలా మంచి ఆలోచనలు కూడా చేస్తారు అన్నట్లుగా చాలా క్యాపబిలిటీ ఉంటుంది. అంటే చాలా సామర్థ్యం కలిగిన వ్యక్తులు వీళ్ళు అన్నట్లుగా మనం చెప్పొచ్చు అనమాట. వీళ్ళ వీక్నెస్ ఏంటి అంటే సందేశించడం, అంటే డౌట్ఫుల్గా ఉండడం అనమాట. కొన్ని కొన్ని విషయాలు ఇన్సెక్యూర్గా, భద్రతా భావంగా ఫీల్ అవ్వడం, అన్స్టేబుల్గా అంటే అస్థిరమైన స్వభావం కలగడం, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. వీళ్ళ వీక్నెస్ అయితే ఇదండి. వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్ అండి. ఇంటరాక్టివ్ స్టైల్ అంటే నిరాడంబరమైన మనుషులు అనమాట వీళ్ళు. మళ్ళీ వచ్చి క్లిష్టంగా ఉంటే చాలా క్రిటికల్గా కూడా కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఉంటారు అన్నట్లుగా చెప్పొచ్చు అనమాట. కొన్ని కొన్ని విషయాలు చాలా క్రిటికల్గా ఉంటారు. కొన్ని విషయాల్లో కొన్ని అంటే ప్రైవేట్గా కూడా కొన్ని విషయాలను వీళ్ళు తీసుకో ఉంటారు అనమాట, పర్సనల్ కాకుండా అన్నట్లుగా మనకి ఇక్కడ సూచిస్తుంది అనమాట. ఇది వర్గో అనమాట. వర్గో రాశికి సంబంధించి అంటే కన్యా రాశి అండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ రాశి వచ్చేసి లిబ్రా అండి. లిబ్రా అంటే తులా రాశి. వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అంటే వీళ్ళు లవర్ అయినా మీరైనా మీ పర్సన్ అయినా అండి, ఎవరి గురించి అయినా మీరు చూడొచ్చు. వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అనేది చూద్దామండి. వీళ్ళు చాలా ఎట్లా ఉంటారు, రొమాంటిక్గా ఉంటారనమాట. చాలా సెక్సువల్గా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి వశ్యం, దేన్నైనా వశ్యం చేసుకోవాలి, ఇది నాకు కావాలి అనేది మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అని చెప్పొచ్చు అనమాట. వీళ్ళ వీక్నెస్ ఏంటి అనేది మనం చూద్దామండి. వీక్నెస్ వచ్చి కొన్ని వీటిని అవాస్తవికంగా కొన్ని నమ్మడం, ఇది నిజం కాకపోయినా ఇది నిజమే అన్నట్లు భ్రమల్లో ఉండడం, ఇట్లాంటివి మనకి సూచిస్తుందండి. నెక్స్ట్ వచ్చి బాధపడడం, సఫరింగ్గా ఉంటారనమాట. చాలా ఎన్ని ఊహాజనితంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అన్ని ఎక్కువ ఊహల్లో జీవిస్తూ ఉంటారు అన్నట్లుగా చెప్పొచ్చు. అవాస్తవిక బాధ, సఫరింగ్ కూడా ఎక్కువ ఉంటుంది, వీళ్ళు ఎక్కువ బాధ కూడా పడుతూ ఉంటారు అన్నట్లుగా చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంటరాక్టివ్ స్టైల్ వచ్చేసి మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారండి. కొన్ని విషయాల్లో కొన్ని డైరెక్ట్గా చెప్పినా కూడా కొన్ని విషయాలు డైరెక్ట్గా ఉన్నా కూడా వీళ్ళు కొన్ని విషయాల్లో వచ్చి చాలా మొండిగా చూపించడం, మొండిగా ఉండడం అనేది జరిగిద్ది అనమాట. కొన్ని విషయాలు చాలా అఖండమైన విషయాలు అనమాట. కొన్ని విషయాలు డైరెక్ట్గా మనం చేస్తూ ఉంటాం కదా, వాటిని కొన్ని విషయాలు ఓవర్వెల్మింగ్ అనమాట. ఓవర్గా రియాక్ట్ అవ్వడం, ఏదైనా ఓవర్గా తీసుకోవడం అనేది అనమాట. అలాంటిది కూడా వీళ్ళ స్వభావంగా చెప్పొచ్చు అనమాట. ఇది వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్ అనమాట. ఇదండి వీళ్ళది. నెక్స్ట్ వచ్చి స్కార్పియో అండి. స్కార్పియో అంటే వృశ్చిక రాశి అనమాట. ఈ వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అనేది మనం చూద్దాము. స్ట్రెంగ్త్ అంటే చాలా ప్రేమపూర్వకంగా ఉంటారనమాట వీళ్ళు. అంటే ఎవరినైనా మనుషుల్ని ఇష్టపడితే చాలా ప్రేమగా ఉంటారు అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. చాలా సన్నిహితంగా అంటే వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేసినా చాలా సన్నిహితంగా మెలుగుతారనమాట మనుషులతోటి. ఆ బాండింగ్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. బ్యాలెన్స్ చేసుకోగలరు వీళ్ళు దేన్నైనా కూడా. వీళ్ళు ఎలా ఉంటారంటే ఎప్పుడు అగ్నిపర్వతంలాగా ఉంటారనమాట. అంటే వీళ్ళ కోపం అనేది అలా ఉండిద్ది అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. అలా ఉంటుంది అనమాట. దేనికైనా అంత అంత రేంజ్లో ఉంటుంది అనమాట వీళ్ళకి ఏదైనా వచ్చినా కూడా. అంటే వీళ్ళ స్ట్రెంగ్త్ అంటే కొన్ని కొన్ని విషయాలు ఇది మంచిదే కావచ్చు, కొన్ని కొన్ని విషయాలు అది చెడుకు కూడా ఉండొచ్చు అనమాట. అంత అగ్నిపర్వతం అంత మెంటల్గా ఉంటారనమాట వీళ్ళు. వీళ్ళు ఎంత స్ట్రాంగ్గా కూడా ఉంటారనమాట. ఇప్పుడు మనకి అగ్నిపర్వతం ఎలా జ్వలిస్తూ ఉంటుందో అలాగనమాట ఇక్కడ మనకి. వీళ్ళ వీక్నెస్ వచ్చి డ్రమాటిక్ సఫరింగ్ అనమాట. అన్హ్యాపీగా దుఃఖపడుతూ ఉంటారు, చాలా విషయాలు సఫరింగ్గా బాధపడుతూ ఉంటారు, బాధ కూడా వీళ్ళు ఎక్కువ పడుతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి కొన్ని కొన్ని విషయాలు చాలా నాటకీయంగా ఉంటాయి, కొన్ని విషయాల్లో నటనలాగా ఉంటుంది అనమాట. అది కూడా వీళ్ళ వీక్నెస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చి వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్ ఎలా ఉంటుంది అంటే అటాచ్డ్గా ఉంటారు మనుషులకి, అంటే చాలా దగ్గరగా ఉంటారనమాట, అటాచ్డ్గా ఉంటారు. కొన్ని విషయాలు దాచే గుణం కూడా ఉంటుంది కొన్ని కొన్ని విషయాలు అనేది మనకు తెలుస్తుంది. కొన్ని విషయాలు మనసుకు ప్రైవేట్గా కూడా తీసుకుంటారు అనమాట, పర్సనల్గా కూడా కాకుండా అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఇది ఈ స్కార్పియో గురించి అండి. నెక్స్ట్ రాశి చూద్దాం. నెక్స్ట్ వచ్చి ధనస్సు రాశి. వీళ్ళ స్ట్రెంగ్త్ ఎలా ఉంటుంది అనేది చూద్దామండి. వీళ్ళు దేంట్లో అయినా కొంచెం సానుభూతిగా కూడా ఉంటారు. వీళ్ళు స్వభావం ఎలా ఉంటుంది అంటే సానుభూతిగా ఉంటారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రేమ కలిగించే కొన్ని విషయాలు చాలా ప్రేమగా ఉంటారనమాట వీళ్ళ విషయాల్లో. అంటే లవింగ్ నేచర్ కూడా వీళ్ళకి ఉంటుంది అన్నట్లుగా మనకి తెలుస్తుంది అనమాట. ఇది ధనస్సు రాశి అండి. సానుభూతిగా కూడా కొన్ని విషయాలు తీసుకుంటారు అన్నట్లు మనకి తెలుస్తుంది. కొన్ని విషయాలు వీక్నెస్ వచ్చి నెగ్లెక్ట్గా ఉంటారు, అంటే నిర్లక్ష్యంగా కూడా వీళ్ళు వ్యవహరిస్తారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది. నెగ్లిజెన్సీ కూడా ఉంటుంది అన్నమాట, అది వీళ్ళ వీక్నెస్. కొన్ని విషయాలను విడిచిపెట్టేస్తారు అనమాట ఎక్కడికక్కడ, అది మనకి తెలుస్తుందండి. ఇక్కడ సఫరింగ్ అంటే కొన్ని బాధ విషయాలు, కొన్ని హార్మ్ఫుల్ అంటే కొన్ని బాధ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది అనమాట. కొన్ని విషయాలు మనసుకు తీసుకొని ఎక్కువ బాధపడుతూ కూడా ఉంటారు అన్నట్లుగా మనకి తెలుస్తుంది అనమాట. ఇంటరాక్టివ్ స్టైల్ వచ్చేసి సెక్సువల్గా కూడా ఉంటారు. దేని గురించి అయినా ప్రతిస్పందకంగా స్పందించే స్వభావం ఎక్కువగా ఉంటుంది అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ ఉద్వేగభరితంగా కూడా వీళ్ళు ఉంటారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుందండి. ఇది ఈ ధనస్సు రాశికి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి అండి ఇది. నెక్స్ట్ వచ్చి క్యాప్రికాన్ అండి. వీళ్ళు మకర రాశి అనమాట. క్యాప్రికాన్ అంటే మకర రాశి. వీళ్ళు ఎవరైనా లేదంటే మీరైనా మీ పర్సన్ అయినా వాళ్ళ గురించి వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అనేది తెలుసుకుందామంట. సెక్సువల్గా కూడా ఉంటారు, వివేకవంతులు అని చెప్పొచ్చు. శాశ్వతం అంటే కొన్ని విషయాల్లో చాలా శాశ్వత నిర్ణయాలు కూడా వీళ్ళు తీసుకోగలరు ఏదైనా డెసిషన్ తీసుకుంటే. అలాంటి ఇది కూడా మనకు కనిపిస్తుంది. వీళ్ళ అది స్ట్రెంగ్త్ అనమాట, వీళ్ళ బలం. వీళ్ళ వీక్నెస్ ఏంటి అని అంటే వీక్నెస్ వచ్చేసి ఇన్సెన్సిటివ్గా ఉంటారండి, ఓవర్లీ డిమాండింగ్ చేస్తారు. అంటే అతిగా డిమాండ్ చేసే కూడా స్వభావం ఉంటుంది అనమాట. అథారిటేటివ్ కూడా ఉంటుంది అనమాట. అతిగా డిమాండ్ అనమాట, డిమాండ్ ఎక్కువ చేస్తూ ఉంటారు అనమాట. కొన్ని విషయాలు సెల్ఫిష్నెస్గా కూడా బిహేవ్ చేస్తారంట. అతిగా డిమాండ్ చేయడం అంటే ఏంటి అంటే కమాండింగ్ నేచర్ అనమాట. అదేనండి ఇక్కడ మనకి అంటే కమాండింగ్ చేయడం అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంటరాక్టివ్ స్టైల్ అనమాట. వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్ ఏంటి అంటే కొన్ని విషయాల్లో చాలా లిటర్లీ అంటే వాస్తవంగా నిజాయితీగా లిటర్లీగా అక్షర అంటే ఆలోచిస్తారనమాట. వీళ్ళ నేచర్ అలా ఉంటుంది అనమాట. వాస్తవ విషయాన్ని ఏదో తెలుసుకోవాలన్నట్లుగా ఉంటారనమాట. ఏదైనా ఫ్యాక్ట్గా అంటే నిజంగా నిజంగా ఎలా ఉంటారో హానెస్ట్గా అలా అనమాట. వాస్తవ విషయాలు తెలవాలి అన్నట్లు తెలుసుకోవాలి ఏదైనా అనేది వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్గా ఉంటుంది అన్నట్లు మనకి తెలుస్తుంది అనమాట. ఇదండి వీళ్ళది. క్యాప్రికాన్కి సంబంధించి ఎవరైనా ఉంటే ఇది మీదైనా మీ పర్సన్ అయినా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అక్వేరియస్. అక్వేరియస్ అంటే కుంభరాశి అండి. ఈ కుంభరాశి వాళ్ళ స్ట్రెంగ్త్, మీరైనా మీ పర్సన్ ఎవరైనా లవర్ అయినా మీరు వాళ్ళ గురించి తెలుసుకోవాలన్నా లేదా మీ గురించి తెలుసుకోవాలన్నా స్ట్రెంగ్త్, మీ స్ట్రెంగ్త్ ఏంటి లేదా వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అనేది ఇక్కడ చూద్దామండి. స్ట్రెంగ్త్ వీళ్ళు వచ్చి దేంట్లో అయినా సరే చాలా ఉత్తేజవంతంగా ఉత్సాహభరితంగా ఉంటారు అన్నట్లుగా చెప్పొచ్చండి. సృజనాత్మకంగా అన్నీ తెలుసుకోవాలి, అన్నీ చేయగలరు అనమాట. ఏ పనులైనా చాలా సృజనాత్మక అంటే మక్కువ ఎక్కువ చూపిస్తారనమాట, ఇంట్రెస్ట్గా ఉంటారనమాట. వేటి విషయాలైనా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఇది చెయ్యాలి అది చెయ్యాలి అన్నట్లుగా ఉంటారనమాట వీళ్ళు. నెక్స్ట్ వచ్చి స్వాధీనపరచుకోవాలి అనే పొసెసివ్నెస్ కూడా వీళ్ళలో ఉంటుంది అన్నట్లుగా మనకి వీళ్ళ స్ట్రెంగ్త్ అనేది వీళ్ళకి అదే బలం అనమాట. నెక్స్ట్ వచ్చి వీళ్ళ వీక్నెస్. వీళ్ళ వీక్నెస్ ఏంటి అంటే కొన్ని కొన్ని విషయాలు చాలా క్షణితపూర్వితంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. నిర్ణయాలు అనేవి అలా తీసుకుంటూ ఉంటారండి. కొన్ని విషయాలు ఏంటంటే వీళ్ళు పట్టించుకో స్క్వేర్ లెక్క చేయకుండా ఉంటారనమాట. కొన్ని విషయాల్లో సూపర్ ఏషియల్గా కూడా వీళ్ళు ఉంటారు అన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్ గివింగ్ నేచర్ ఉంటుందండి. క్వాలిటేటివ్గా ఉంటారన్నమాట. క్వాలిటేటివ్గా ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారన్నమాట. యాక్టివ్గా చాలా చురుకుగా కూడా ఉంటారు వీళ్ళు అనేది మనకి ఇక్కడ తెలుస్తుందండి ఈ రాశి వాళ్ళు. అండి పైసెస్ అంటే మీనరాశి అండి. మీనరాశికి సంబంధించి వాళ్ళు మీరైనా మీ పర్సన్ ఎవరైనా సరే అండి, వాళ్ళ గురించి వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం అనమాట. గివింగ్ నేచర్ వీళ్ళకి కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. కృతజ్ఞత భావం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది అన్నట్టు మనకి తెలుస్తుంది అనమాట.
ప్రతిస్పందనాత్మకంగా కూడా వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటారు అన్నట్లు మనకు తెలుస్తుంది. ఇది వాళ్ళ స్ట్రెంగ్త్ అనమాట. వీళ్ళ వీక్నెస్ అంటే కొంచెం ఎక్కువగా సఫరింగ్, బాధపడుతూ ఉండడం, నారిస్టిక్గా ఉండడం అంటే ఆత్మ వ్యామోహం ఎక్కువగా ఉండే పర్సన్స్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉందండి. మోసపోయే పర్సన్స్ కూడా ఉంటారు అనమాట. కొన్ని కొన్ని విషయాలు ఎక్కువగా మోసపోయే పర్సన్స్ కూడా వీళ్ళు ఉంటారు అన్నట్లు మనకి తెలుస్తుంది. వీళ్ళ ఇంటరాక్టివ్ స్టైల్ ఏంటి అనేది మనం చూద్దామండి. వీళ్ళ ఇంటరాక్టివ్ చాలా అట్రాక్టివ్, ఆకర్షితులు అయ్యే స్వభావం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇతరులకి ఎక్కువ ఆకర్షితులు అవుతారు అన్నట్లుగా మనకు తెలుస్తుంది అనమాట. కొన్ని విషయాలు చాలా బాధగా ఉంటారు అనమాట, బాధపడుతూ ఉంటారు ఎక్కువ. కొన్ని విషయం అంటే మోసపోవడం వల్ల కూడా కొన్ని విషయాల్లో బాధపడే సూచనలు కూడా వీళ్ళ లైఫ్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నట్లు మనకు తెలుస్తుంది. ఆలోచించే విషయాలు ఏంటి, వేటినైనా సరే చాలా తీవ్రంగా ఉంటాయి అనమాట. వీళ్ళ ఆలోచనలు అయినా కానీ వీళ్ళు చేసే ఏదే పని అయినా కానీ అనేది మనకి ఇక్కడ తెలుస్తుందండి. అంటే ఇట్లా వీళ్ళ స్వభావం కానీ వీళ్ళ నేచర్ కానీ ఇట్లా ఉంటుంది, వీళ్ళ బలాలు బలహీనతలు ఏంటి అనేది. ఇదండి ఆల్ జోడియాక్ సైన్స్ గురించి. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.